ఈ రోజైతే మనకి కరీంనగర్ అవతల బెల్లంపల్లికి కిరాయి ఇచ్చింది. ఇక్కడ మనకి ఇరగవరం పక్కన లోడింగ్ అంట, సింగిల్ పాయింట్ లోడింగ్ అన్నారు. చూద్దాం మరి. ఇక్కడ లోడ్ అయిపోతే పెద్దగాడ వదిలేస్తామన్నారు. అక్కడికి వెళ్ళాక లోడింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాం. కాయ అయితే అప్పుడే సగం మూటలు కట్టారు. కాయ పోరుపట్ట అంటారు, ఆ కాయలాగా ఉంది ఇది. అంటే తొక్క ఎక్కువ ఉంటుందన్నమాట. ఇదైతే మనకు బాగా హైట్ వచ్చేస్తుంది. కడుతున్నారు, చూద్దాం, వెళ్ళి అడుగుదాం. అవి మనక కాదు.
మనం ఇక్కడికి వచ్చాక ఒక గంటకైతే లోడింగ్ అయితే మొదలెట్టారు. మనకి ఇంకా కొన్ని కాయ వలాలి. ప్రస్తుతానికి అయితే ఈ పట్టారు. ఈ పట్టినవి కాకుండా ఇక ఆయన కేటాయిస్తున్నారు కదా, అవి కూడా కట్టాలి. ఇంకా కొన్ని వదులుతారంట.
మన సగం లోడింగ్ అయితే అయ్యింది. సగం లోడ్ వేసినట్టు బండి చూడండి ఎంత హైట్ వచ్చిందో. ఇంకెనకాల వెయ్యాలి. పీసుకాయ బాగా హైట్ వచ్చేది. ఏదో మన కర్మకాలు ఇట్టాం ఇవాళ.
కాయ అయితే మొత్తం ఒలిచేశారు. ఇప్పుడు ఇవి కూడా పట్టేస్తే మనకు లోడింగ్ అయిపోద్ది. లోడ్ కొంచెం సైడ్కి వాలింది, మళ్ళీ సర్దించాలి ఇప్పుడు అది, లేదంటే దారిలో మనం ఇబ్బంది పడాలి. మనకు లోడ్ అంతా వేసిన తర్వాత ఇంకా వెనకాల ప్లేస్ మిగిలింది కొద్దిగా. ఇంకా పైన కిందకి లాగేసి లోడ్ మొత్తం సమానంగా సర్దమన్నాను. నీట్గా సర్దుతున్నారు అనమాట.
మనం కరెక్ట్గా మూడున్నరకి అయితే బండి అయితే కాయ కొట్టు వదిలేశారు. మన వరకు మనం అయితే ఇప్పటి వరకు తోళ్ళన్నింటిలో ఇదే బాగా హైట్ లోడు. దారిలో ఎవరికి తగలకుండా వెళ్తే బాగుంటుందేమో అనుకుంటున్నాం. మరి చూద్దాం. అలా దారిలో అయితే ఎక్కడ పడితే అక్కడ కేసులు తెగరాసేస్తున్నారు. ఎక్కడికి దొరకకుండా వెళ్ళాలని కోరుకుందాం. కరెక్ట్గా మూడున్నరకి అయితే బండి వదిలాం. మరి పొద్దున్న ఎన్నింటికి వెళ్దాం అనేది చూద్దాం. వెలుగుండగా అయితే మ్యాక్సిమం మూడున్నర అయ్యింది కదా, ఏడింటికల్లా దగ్గర దగ్గర సత్తుపల్లి అన్నీ దాటేయడానికి ట్రై చేద్దాం. దోవలు అయితే చెస్ రాయించుకుని జాయిగా బయలుదేరాం. మనకు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి గంట అట్టేసింది. తీగ గంట అట్టేసింది. మరి ఇంకెంతో దూరం వెళ్ళాలి. తెల్లారే కానీ వెళ్దారనుకుంటే లేట్ అయ్యేలాగా ఉంది. హైట్ లోడ్ వల్ల బండి కొంచెం రన్నింగ్ తక్కువగా ఉంటుంది. అందుకే మనం ఇప్పుడు వెళ్ళే దారి అంతా కూడా వెదర్ రిపోర్ట్ అయితే వర్షం చూపిస్తుంది సత్తుపల్లి దగ్గర నుంచి. చూద్దాం బాతీగా లాదు. అలాగా ఈ దేవరపల్లి హైవే కాడికి వచ్చినప్పుడు కొంచెం చూసుకుని వెళ్ళండి. ఆ దేవరపల్లిలోని కొవ్వూరులో కొత్త ఆర్టీఓ వచ్చారంట. ఆయన అవుతే కేసులు రాస్తున్నారు, లేదంటే బాగా ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు, రెండు వేలు మూడు వేలు కంపల్సరీ ప్రతి బండి కాటా అయితే ఎక్కిస్తున్నారంట. చూసుకుని వెళ్ళండి.
ఇప్పుడైతే నల్ల జిల్లా హైవే దాటాం. మనకి జంగారెడ్డి కూడా ఒకటి రిస్క్. ఆ రిస్క్ దాటేస్తే బార్డర్ దగ్గరికి వెళ్ళిపోతాం. బార్డర్ దాటామంటే ఇంకా కొంచెం సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టే. మనం ఇప్పుడైతే టీపీ తీసుకోవాలి, అయిపోయింది. మళ్ళీ నెల రోజులు టీపీ తీసుకున్నాం అంటే సరిపోద్ది ఇంకొక ఐదు ఆరు ట్రిప్పుల వరకు. మొన్న వేసుకొచ్చిన దాంతో మనకైతే టీపీ అయిపోయింది. బార్డర్ దగ్గరికి వచ్చాక అయితే చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఏం చేస్తాం, మనకి ఇదే దారి. అలా వెళ్దామంటే టోల్ గేట్లు ఎక్కువ అయిపోతే బాగా లాంగ్ అయిపోద్ది. జాయిగా సత్తుపల్లి వరకు దిగి ఆ తర్వాత చూడాలి. వర్షం తగ్గితే బయలుదేరాలి, లేదంటే కొంచెం రెస్ట్ తీసుకునైనా వెళ్ళాలి. ఇవి అయితే రాయించాం నెలకే. ఈ వర్షం దెబ్బకి మళ్ళీ ఎలాగున్న గోతులు అలా అయిపోయినాయి. నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ పాత గోతులు ఎలాగుండే అలా అడిపోయినాయి. మొన్న పూడ్చాడు కొద్దిగా పర్లేదు, మళ్ళీ బండి ఎటు వెళ్తుందో కూడా తెలుస్తలేదు, అలాగ ఉన్నాయి గోతులు ఇవి. ఇంకా ఎదర అశ్వారావుపేట సెంటర్ దాటాక ఇంకొక పెద్ద పెద్ద గోతులు ఉంటాయి. ఇప్పుడు అదొక రిస్క్ మనకి. అది దాటితే ఇంకా కొంచెం సేఫే. ఇప్పుడు దాకా వర్షం చితకగొట్టేసింది. మనం వెళ్ళే దారంతా కూడా వెదర్ అయితే వర్షమే చూపిస్తుంది. ఏమో ఇవాళ బండి గమ్మున వదిలేరు. కొంచెం పెందలకాడ వెళ్దాం అనుకుంటే ఈ వర్షం దెబ్బకి అసలు రోడ్డే కనపడతలేదు. జాయిగా కల్లూరు వచ్చి ఇక టిఫిన్ చేసి పదింటికి అయితే మళ్ళీ బండి వదిలాను. ఇంకా ఖమ్మం ఒక యాభై ఉంది, ఖమ్మం దాకా కొట్టి స్లీప్ వేద్దాం. ఖమ్మం నుంచి ఇంకా మూడు వందల కిలోమీటర్లు మన డెస్టినేషన్ ఉంది. జాయిగా నూట యాభై ట్రిప్ నూట యాభై ట్రిప్ కొట్టేస్తే అయిపోద్ది. అలాగే ఆరింటికి వెళ్ళిపోమన్నారు కానీ ఈ హైట్ లోడ్లతో ఓవర్ లోడ్లతో మనం టైమింగ్ అయితే అందించలేకపోతున్నాం. బండి ఆరైతే అవదు, తొమ్మిది అవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏ టైం అవుద్దో.
ఖమ్మంలో అయితే మళ్ళీ ఒంటి గంట దాకా పడుకుని ఒంటి గంటన్నర లేచి మన బంకులో ఇండియన్ ఆయిల్ బంకులో అయితే ఆయిల్ కొట్టించుకుని ఖమ్మం వంతెన దాటాక ఎదరికొచ్చాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది. రెండు బాటిల్ వాటర్ పట్టుకుని ఇక్కడ టీ ఉంటుంది అన్నమాట, ఫ్రీ టీ తాగేసి అయితే బయలుదేరుతున్నాం. చూద్దాం, మనం అయితే టైం అయితే తొమ్మిది అయిపోయేలాగా ఉంది వెళ్ళేవాడికి.
మనం పాతప్పు నాలుగింటికి అయితే వరంగల్ ఎంటర్ అయ్యాం.
రెండు గంటల నలభై నిమిషాల్లో నూట అరవై కిలోమీటర్లు బాగానే లాగాం. ఎందుకంటే అక్కడి నుంచి మనకి ట్రాఫిక్ తక్కువ. మన దేవరపల్లి రోడ్డు ఎక్కిన కాడి నుంచి అక్కడ కోయిలగూడెం దగ్గర ఖమ్మం వచ్చేంత వరకు కూడా ట్రాఫిక్ కింద ఉంటుంది రోడ్డు అంతా. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ ఉంటాయి, అటు నుంచి వచ్చే వెహికల్స్ ఉంటాయి హైదరాబాద్ నుంచి. ఈ ఖమ్మం దాటామంటే ఇంకా హైదరాబాద్ వాళ్ళు ఉండవు, మనకు సైడ్ వేసి ఉండవు, మనం సైడ్ వేసి ఉండవు, తగ్గుతుంది కొద్ది ట్రాఫిక్. అందుకని రోడ్డు కొద్ది తెగులుతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి మనం కరీంనగర్ వెళ్ళే రోడ్డు తేవాలి, అది ఎందుకంటే కొంచెం వర్కింగ్ ప్రాసెస్లో ఉంది రోడ్డు అది. మళ్ళీ ఇక్కడి నుంచి మనకి జర్నీ స్లో అయిపోద్ది. ఈ చీకటితోనే కరీంనగర్ దాటేయచ్చు, కానీ ఏమో మనకేమో ఇక్కడ రోడ్డు తేవాలో చూద్దాం. ఇప్పుడు అయితే నాలుగు అయ్యింది కదా, మ్యాక్సిమం ఎనిమిది తొమ్మిదింటికల్లా అయితే డెస్టినేషన్కి వెళ్ళిపోవడానికి ట్రై చేద్దాం. ఇంకెక్కడి నుంచి మనకి నూట తొంభై ఐదు కిలోమీటర్లు ఉంది. మనకు గూగుల్ మ్యాప్ అయితే కరీంనగర్ నుంచి కాకుండా ఇలా వేరే రూట్ ఒకటి చూపిస్తుంది. దానికన్నా ఇది ఇరవై కిలోమీటర్లు తక్కువ అని ఒక అరగంట టైం కలిసి వచ్చేలా చేస్తుంది. మరి చూద్దాం, ఏమన్నా బుక్ అవుతామో లేదంటే టైం సేవ్ చేసుకుంటామో లేకపోతే ఏదైనా వెళ్ళి బొక్కలా పడతామో చూడాలి. గూగుల్ మ్యాప్ చూపించిందంటే కొంచెం తేడాగానే ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి పర్లేదు దాన్ని ఫాలో అవ్వచ్చు. మరి కొత్త రూట్ కాబట్టి చూడాలి ఎలా ఉంటుందో. మనం ఈ రోడ్లో ఎప్పుడు వెళ్ళలేదు. ఇలా వచ్చి టైం బొక్క ఏదో తక్కువ దూరం చూపిస్తుంది కదా, ఆయిల్ కలిసి వస్తుందేమో, టైం కూడా కలిసి వస్తుంది అరగంట అనుకున్నాం. ఈ ఊర్లోంచి కటింగ్లు, సందులు, గొంతులు, స్పీడ్ బ్రేకర్లు ఏమన్నా ఇంకా ఇవాళ పద్దాడే అది మనకి వ్యాపారం. అలా వెళ్ళిపోయినా బాగుంది. రోడ్డు అయితే బాగానే ఉంది కానీ ఈ పల్లెటూర్లును స్పీడ్ బ్రేకర్లు ఈ చిన్న చిన్న కటింగ్లు ఎక్కువైపోయినాయి. ఈ దారిలోనైతే మనకు ఒక కొండ కనిపించింది. ఆ కొండ సేమ్ పెద్ద తిరుపతిలో కొండ ఎలా ఉంటుందో అలా ఉంది. ఊరు చుట్టూరు తిరిగినా కనిపిస్తుంది ఆ కొండ. మన తెలియని రోడ్లోకి వస్తే ఇదే తలకాయ పోటు. అసలు రోడ్డు బాగాలేదు, టైము వేస్ట్, మళ్ళీ ఇది ఒక రైల్వే గేట్ ఒకటి. ఇది వేసి ఇప్పటికే పావుగంట అవుతుంది, ఇంకా తీయలేదు. అలా వచ్చి చాలా తప్పు పని చేయనేమో అనిపిస్తుంది. ఇంకా డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. అలాగే వెళ్ళి ఉన్నట్టు ఈ పాటికి అన్లోడ్ పాయింట్లో ఉందనేమో. అర్జెంట్ లోడ్లు ఉన్నప్పుడు ఎప్పుడు సరే తెలియని రోడ్లోకి వస్తే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో బండి వెళ్తుందో పడుతుందో కూడా తెలుస్తుంది.
జస్ట్ మిస్, బండి అయితే దాంట్లో పడిపోతుంది. మా కర్మ కానీ జీవితంలో ఎప్పుడు అలా అంత లోడ్లు వేసుకున్న బండి తెలియని రూట్లో ఎప్పుడు వెళ్ళకూడదు. ఒక వంద కిలోమీటర్లు ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ తెలిసిన రూట్లోనే వెళ్ళాలి. ఏ ఇంకా ఎదర అలాగే ఉంది. సచ్చి సైడ్ ఒక ఎనభై కిలోమీటర్లు వచ్చిన తర్వాత హైవేకి వచ్చాం. ఇదే కరీంనగర్ నుంచి వచ్చే హైవే. ఎలా వచ్చేసిందంటే ఈ పాటి శుభ్రంగా అన్లోడ్ అయిపోతుంది కూడా బండి. దరిద్రం బాగా అలాగే వెళ్ళాం, కొద్దిగా ఉంటే బండి తిరగబడిపోతుంది. జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ల ముందు మనల్ని సేల్స్ వాళ్ళు అయితే ఆపారు. కొబ్బరికాయ అని చూసి వదిలేశారు. మరి చెస్ కూడా ఏమైతే అడగలేదు. పార్టీ అతను ఫోన్ చేసేమో అక్కడే ఆగు, మళ్ళీ అన్లోడ్ అటువైపే ఉండొచ్చు అని అన్నాడు. నాకు తెలిసి ఇలా ఊరేగింపు ఉంటుందేమో చూడాలి. మనం మొత్తమే లేట్గా వచ్చామంటే ఒక ఇరవై కిలోమీటర్ల ముందు ఆగు నేను ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడు గంటన్నర అయింది. చేస్తే ఫోన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఆగు నేను చేస్తాను కంగారు ఆగు అన్నాడు. జాగ్రత్తలు సరిపోతుంది. అక్కడ కాదు ఇక్కడ కాదని మనల్ని ఇక్కడ మూడు గంటలు వెయిట్ చేయించి మళ్ళీ బెల్లంపల్లి రమ్మన్నారు. అదేదో మనం వచ్చినప్పుడే అక్కడ రమ్మని అన్లోడ్ చేసిందంటే ఈ వాటికి అన్లోడ్ చేయించుకుని ఒక వంద కిలోమీటర్లు ఎదరికి వెళ్ళిపోదాం మనం. ఏ కరీంనగర్గా లేదంటే హైదరాబాద్కి ఎక్కడికి. మూడు గంటలు టైం వేస్ట్. నిద్రపోవడానికి లేదు, ఎటు వెళ్తానికే లేదు. మొత్తానికి అయితే మొత్తం బెల్లంపల్లి రమ్మన్నాడు ఆయన. వెళ్ళి అన్లోడ్ చేయించుకున్నాం. ఇవాళ మాత్రం మనకు మామూలు నరకం చూపిస్తలేదు. ముందు అక్కడ మూడు గంటలకు కూర్చోబెట్టాడు, మళ్ళీ బెల్లంపల్లి వచ్చామన్నాడు. రేపు వచ్చాకేమో ఊరు చివర ఒక అరగంట కూర్చోబెట్టారు. ఒక అరగంట పోయాక మళ్ళీ షాప్ కాడికి రమ్మన్నారు. షాప్ కాడికి వచ్చాక పట్ట అయింది ఎక్కిన తర్వాత ఏమో అమలు వాళ్ళు లేరు, తర్వాత ఎప్పుడో వస్తారు, ఇలా తినేసి పడుకో అన్నారు. ఈ ఎండలో బండి ఎట్టి ఎక్కడ పడుకుంటాం? మామూలు టార్చర్ కాదు ఇవాళ, చాలా టార్చర్. ఇటువంటి గిరాకీ మళ్ళీ ఇంకెప్పుడు ఎట్టకూడదు. మొత్తానికి అయితే రెండింటికి వచ్చారు మన వీరులు, సూర్యులు, ధీరులు, మన జట్టోళ్ళు. ఏముడు మళ్ళీ దింపుతారో ఆపేస్తారో తెలియదు. మొబ్బడేయింది, వర్షం వచ్చేలాగా ఉంది. పట్ట అయితే లాగేద్దాం జాగ్రత్త అలా దింపుతారు.
వీళ్ళు దింపేటప్పటికి మళ్ళీ వర్షం వచ్చేసింది. వర్షం తగ్గాక మళ్ళీ ఇప్పుడు అన్లోడ్ చేయడం మొత్తానికి అయితే మొదలెట్టారు. ఏమో ఇవాళ టైం మనకి ఎలా ఉంది, ఇంకేం చేస్తాం.
మనకైతే బండి అన్లోడ్ అయినప్పుడు నాలుగు అయ్యింది. మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి ఒక గంట లేట్ చేశారు వాళ్ళు, కిరాయి డబ్బులు. బండి అన్లోడ్ అయిన తర్వాత కూడా మరి డబ్బులు ఇవ్వడానికి ఎందుకు లేట్ చేస్తారో నాకు అర్థం కావట్లా. ఏం మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే మనం డైరెక్ట్ హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాం. చూద్దాం, ఒకవేళ గజ్వేల్ ఏం లోడింగ్ ఉంటే అక్కడ ఆగుతాం, లేదంటే ఇంకా డైరెక్ట్ హైదరాబాద్. ఇక్కడి నుంచి హైదరాబాద్ అయితే రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఉంది. ఇంక ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్ ఇంక ఎంటీ వెళ్ళిపోతామే మనం. ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో సెలవు.